బేహద్ పరం మహాశాంతి. ఈరోజు పురుషార్థమునకు ధారణ పాయింట్స్. బాప్ అంటున్నారు, పిల్లలు ఏదైతే మీ యొక్క ఈశ్వరీయ పరివారం ఉన్నదో వారంతా కూడా విశేషమైన ఆత్మల యొక్క పరివారం. బాపూజీ అంటారు అమర పరివారము అని. మరి ఈ విశేషతలతోటి సంపన్నమైనటువంటి ఆత్మలే విశేషమైన ఆత్మలు అనబడతారు. అందుకనే ఇప్పుడు మీకు ప్రతి ఒక్క ఆత్మ యొక్క గుణాలను చూస్తూ ఉండాలి. మీరు పరస్పరము ప్రేమగా అందరితోటి ఉంటూ ఉంటే బాప్ పిల్లలుగా ప్రత్యక్షం అవుతారు. ఇప్పుడు పరివారంలోని ప్రతి ఒక్క ఆత్మను సమీపంలోకి తీసుకొని రండి. వారిపైన పాత సంస్కార స్వభావాలు ఏ కొంచెం ఉన్నా వారి లోపల వాటిని ఇగ్నోర్ చేయండి. కేవలం విశేషతలను చూస్తూ వారితో సంబంధంలోకి రావాలి. ఏ విధంగా మీ యొక్క ఆధారంతో మీరు శుభ భావన, శుభకామన అనగా సంకల్పాల శక్తితోటి వాళ్ళను పరివర్తన చేస్తారో తమ విశేషతలను సదా స్మృతిలో స్మృతి స్వరూపంగా తయారు కాగలుగుతారు. స్మృతిలో ఉంచుకుంటే స్మృతి స్వరూపులుగా కాగలుగుతారు. అందుకని పిల్లలైన మీరంతా కూడా విశాల హృదయంగా కావాల్సి వస్తుంది. మీరు నేను అనే భావనలకు అతీతంగా కావాల్సి వస్తుంది. మీ యొక్క బాధ్యతయే పరివారం మొత్తానికి కూడా సహయోగ్యంగా అవుతూ ఉంటుంది. మీ బాధ్యత ఏంటి? పరివారం అందరికీ కూడా సహయోగిగా కావటం. కేవలం ఒక్క ఆత్మ గురించి కాదు. ఇప్పుడు మీరు మీ యొక్క శుభ సంకల్పాల ద్వారా వారిని కూడా పరివర్తన చెయ్యండి. అందరినీ కూడా పరివర్తనలోకి తీసుకొచ్చేటువంటి పిల్లలైన మీరే విశ్వ పరివర్తక ఆత్మలు. పిల్లల లోపల పరివర్తన అనేది నిండే ఉన్నది. ఎంతెంతగా ఆత్మిక దృష్టి యొక్క అభ్యాసం చేస్తూ ఉంటారో అంతగా మీ అందరి యొక్క కళ్యాణం తయారవుతూ ఉంటుంది. ఏదైతే సంబంధ సంపర్కంలోకి రావటం జరుగుతూ ఉందో ఆ ఆత్మలు బాపు యొక్క శిక్షణలను ప్రాక్టికల్ లైఫ్లోకి ఉపయోగించుకుంటూ ఉంటారు. ఆత్మలందరూ మీ పరివారమే. అందుకని మీరు ఆ ఆత్మల ఎడల కూడా ఉన్నతమైనటువంటి దృష్టిని పెట్టుకోండి. బాపు స్వయంగా వచ్చి తమ కార్యాన్ని చేస్తూ ఉన్నారు. అనగా ప్లానింగ్ అనుసారంగానే పిల్లలందరి యొక్క సమీప సంబంధంలో సంపర్కంలో ఉన్నారు. ఇప్పుడు మీరు నాది నీది అనే భావనలు వదిలిపెట్టి ప్రతి ఒక్క ఆత్మను తమ సమానంగా భావించి వారి ఎడల కళ్యాణకారి భావనను ఉంచుకోండి. బాపు పైన హండ్రెడ్ పర్సెంట్ నిశ్చయము పెట్టుకోండి. బాప్ అంటున్నారు, ఏ విధంగా మీరు త్వర త్వరగా బాప్ కమాల్ ప్రారంభిస్తూ ఉంటారో దాని కొరకు ప్రతి ఒక్క అడుగు బాపు యొక్క శ్రీమతం అనుసారంగా వెయ్యండి. ప్రతి ఒక్క అడుగు అనగా ప్రతి సంకల్పం కూడా బేహద్లోకి వెళ్ళాలి. ఏవైతే పరిస్థితులు వస్తూ ఉన్నాయో కేవలం లెక్కాచారంని క్లియర్ చేయటానికే వస్తున్నాయి అనుకోండి. మీ యొక్క లెక్కాచారం క్లీన్ అవుతూ ఉన్నాయి. ఇప్పుడు మీ యొక్క లెక్కాచారం ఏ కొంచెంగా ఉన్నా మిగిలి ఉన్నవి అవి కూడా ఖతమైతేనే కదా మీరు సంపూర్ణంగా సంపన్నంగా అయ్యేది. అందుకే దాని కొరకే పవర్ని నింపుకోండి. బాప్ అంటున్నారు, ఈ ఈశ్వరీయ పరివారము విశ్వం ముందు షాంపిల్ రూపంలో ప్రత్యక్షం అనేది అయ్యేదే ఉంది. పరివారం ఫస్ట్ హండ్రెడ్ పర్సెంట్ భర్పూర్గా అవుతారు, తర్వాత విశ్వం ముందు ప్రత్యక్షం అవుతారు, తర్వాత విశ్వ ఆత్మలు జాగృతమవుతారు. బాప్ యొక్క ఈ శిక్షణలను తేలిగ్గా తీసేయొద్దు, ఇంపార్టెన్స్గా భావించండి, ప్రాక్టికల్ లైఫ్లో అప్లై చేయండి. త్వరలోనే బాప్ యొక్క కమాల్ అద్భుతం స్టార్ట్ అయ్యేదే ఉంది. మీ యొక్క ఈశ్వరీయ పరివారము, విశేష ఆత్మల యొక్క పరివారము దీనిలో నెంబర్ వారీగా ఉన్నారు. ఎవరైతే ఎంత పురుషార్థం చేస్తూ ఉంటారో వారు అంతగా నెంబర్ ముందుకు తీసుకొని ముందుకు వెళ్ళటం అనేది జరుగుతుంది. అందుకనే ఇప్పుడు మాలలో నెంబర్ ఆధారంగానే పురుషార్థం ఉన్నది. పురుషార్థం ఆధారంగానే నెంబర్లు మనలో తయారవుతూ ఉంటాయి అని సదా జ్ఞాపకం ఉంచుకోండి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై.